పెద్ద రోడ్లు చేస్తున్నాం. పెద్ద రోడ్లు చేసినప్పుడు మనమేమో రోడ్లు వైండింగ్ చేసుకుంటూ వెళ్తున్నాం, ఇక్కడేమో బళ్ళు అన్నీ పెరుగుతూ ఉన్నాయి. రోడ్ల మీద తీసుకొచ్చేసి బళ్ళు పెడుతున్నారు. రోడ్ల మీద అతను అదివరకు కాలువ దగ్గర ఉండేవాడు, ఈరోజు ముందుకు తీసుకొచ్చి పెడుతున్నారు. ఎక్కడ పడితే అక్కడ కొత్త కొత్త వెహికల్స్ అన్నీ తీసుకొచ్చి అక్కడే ఇడ్లీలు పోయటం, అక్కడే దోశలు పోయటం, ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉన్నాయి. మేము ఫుడ్ స్ట్రీట్ బైపాస్ రోడ్లో స్ట్రీట్ ఫుడ్ స్టార్ట్ చేస్తున్నాం. స్ట్రీట్ ఫుడ్ ఓపెన్ అయిన తర్వాత ఒక్కటి కూడా బళ్ళు మాత్రం రోడ్డు మీద పెట్టనియం. ఇప్పుడే ముందే చెప్తున్నాం అవన్నీ కూడా. అది కూడా పని జరుగుతుంది. రేపు కంటైనర్లు తీసుకొచ్చి ఒక 120 మంది, 120 షాపులు వచ్చేట్టుగా అక్కడ పెడుతున్నాం. సమ్మర్ స్టోరేజ్ 1 దగ్గర ఆ డౌన్లో పెడుతున్నాం. పెట్టినప్పుడు రోడ్లో మాత్రం ఏది ఉన్నాయి, ఎవరు తినాలన్నా కూడా అక్కడికి పోయి అక్కడ కావాలంటే 1, 2 దాకా ఇస్తాం. అక్కడే పానీపూరీలు అవ్వచ్చు, బిర్యానీలు అవ్వచ్చు, లేకపోతే నూడిల్స్ అవ్వచ్చు, లేకపోతే చపాతీలు అవ్వచ్చు, లేకపోతే రకరకాల దోశలు అవ్వచ్చు, ఏది కావాలన్నా అన్నీ ఉండేటట్టుగా అక్కడ పెడతాం. అదేవిధంగా చిల్డ్రన్స్ ఈవినింగ్ ఫ్యామిలీతో వచ్చి పిల్లల్ని ఆడించుకోవడానికి చిన్న ప్లే హోమ్ కూడా పెడతాం. అక్కడ వాళ్ళు ఆడించుకొని ఫుడ్ తినేటట్టుగా పార్కింగ్, ఒక మంచి డిస్ప్లే స్క్రీను, ఎల్ఈడి స్క్రీన్ పెడతాం. అక్కడ ఆ ప్రాంతం అంతా కూడా వచ్చినప్పుడు హ్యాపీగా తినేసి వెళ్ళేటట్టుగా దాన్ని అన్నీ కూడా చేస్తున్నాం. కాబట్టి మనం ఉండే ప్లేసెస్ కూడా నిన్న డాక్టర్స్ మీటింగ్ జరిగితే డాక్టర్స్ మీటింగ్ దగ్గర కూడా అదే ప్రాసెస్. బళ్ళు పెట్టుకోవడానికి లేదు, ఈ బళ్ళు ఎక్కువైపోయినాయి రోడ్ల మీద.